Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మేము వచ్చాము బీదర్లో రెడ్ ఫోర్ట్కి, బీదర్ ఫోర్ట్కి. So welcome to Bidardairies. అంటే బీదర్లో మేము ఏమేం ప్లేసెస్ చూస్తున్నామో అవన్నీ మీకు సెపరేట్గా వీడియోస్ అన్నీ పెడదామని అనుకుంటున్నాను. సో దాంట్లో ఫస్ట్ అయితే మేము బీదర్ చూసాము, బీదర్ ఫోర్ట్కి వచ్చాము. సో ఎంట్రన్స్ ఫీజు అయితే ఏముండదు, డైరెక్ట్గా ఫోర్ట్లోకి వెళ్ళిపోవచ్చు. దీంట్లో గగన్ మహల్, రంగీన్ మహల్, తర్వాత ఒక మాస్క్ ఒకటి ఉంటుంది, ఇంకొకటి ట్యాంక్ అనేది ఏదో పెట్టారు. మేము అవన్నీ నాకేం కనిపించలేదు. రంగీన్ మహల్ అనేది ఒకటి కనిపించింది, ఒక మ్యూజియం లాంటిది కనిపించింది. నాకైతే అవి రెండే బాగా కనిపించాయి. ఒక ఏమంటారు ఫుడ్ కోర్ట్ టైప్లో ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా మా మైత్రి ఇలా ఫొటోస్ దిగింది. దానికి కొంచెం ఈ మధ్య బయటికి వెళ్తే ఫొటోస్ దిగాలి అనేటటువంటిది ఎక్కువైందనమాట పిచ్చి. సో దానికి మనం ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. దీనికంటే గోల్కొండే పెద్దదని అన్నారు మా వారు. నాకైతే ఇదే పెద్దదనిపించింది, చూస్తే చాలా పెద్దగా అనిపించింది. బట్ దీనికంటే గోల్కొండే పెద్దదని అన్నారు. మా గోల్కొండ చూసిన తర్వాత ఇంకా ఏ ఫోర్ట్ ఆనట్లేదు అని చెప్పాలి. బట్ ఈ ఫోర్ట్లో ఏంటంటే కంప్లీట్గా వాకే ఉందన్నమాట. ఇక్కడ అందైతే చాలా మెట్లు ఎక్కాలి, ఇది ఏం మెట్లు ఏం లేదు, కంప్లీట్ మనం రోడ్ వాక్ లాగే ఉంది. చక్కగా ఎక్కడ పడితే అక్కడ ఫొటోస్ అవి కూడా తీసుకోవచ్చు, ఎటువంటి రెస్ట్రిక్షన్స్ లేవు. బై వాక్ ఉంది కనుక ఈజీగా ఉంటుంది. మనం అదే గోల్కొండ అయితే చాలా మెట్లు ఎక్కాల్సి వస్తుంది, సో దానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇక్కడ అలా మెట్లు ఏం లేవు. దాని తర్వాత అక్కడ నాకు అంటే అక్కడికి ఇక్కడికి నేను డిఫెక్ట్ చెప్తున్నాను అంతే. నాకు అది ఆ ఫోర్ట్ చూసిన తర్వాత అక్కడ కొంచెం గబ్బిలాల స్మెల్ ఎక్కువ వచ్చేది, ఇక్కడ అది ఏమి ఉండదు అనమాట. చక్కగా ఓపెన్ ఏరియా, మంచి మంట ఎండ మండిపోతుంది అనమాట. మేము వెళ్ళిన రోజు పొద్దున్న ఎంత మండిపోతుందంటే ఒళ్ళు కాలిపోయే అంత మండిపోతుంది ఎండ. దాహం వేసేస్తుంది, ఎన్ని వాటర్ తాగినా దాహం తీరట్లేదు. లొకేషన్స్ ఏమో చాలా అంటే చాలా బాగున్నాయి. కొంచెం ఎండ బాగా తక్కువ ఉండుంటే మాత్రం ఇంకా ఇంకా బాగుండేది అని అనిపించింది అనమాట. చక్కగా మనం ఫొటోస్ అయితే తీసుకోవడానికి మంచిగా అలౌ చేస్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ ఫొటోస్ తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఏమి లేదు. అది మెయిన్ ఎంట్రన్స్. ఇది ప్రతి మహల్కి ఎంట్రన్స్ డిఫరెంట్గా ఉందన్నమాట. దాని తర్వాత ఇప్పుడు మేము చూపిస్తున్నది మీకు రంగీన్ మహల్ అని చూపించాను. దానికి ఏమి ఎంట్రన్స్ ఏం లేదు, జస్ట్ ఓన్లీ ఒక క్లోజ్డ్ కేవ్ లాగా, క్లోజ్డ్ వన్ లాగా ఉందంతే. అది ఎందుకు అనేటటువంటిది అక్కడ నేను డీటెయిల్డ్గా చూపించాను. ఇది వచ్చేసి అక్కడ జెండా రీసెంట్గా 15th August వచ్చింది కనుక జెండా వందనం చేస్తే మైథిలి పెద్ద జెండా పెద్ద జెండా అంటే నేను చూపిస్తున్నాను మీకు. ఇది మ్యూజియం అనమాట. దీనికి ఆపోజిట్లో ఏదైతే ఉందో అదే రంగీన్ మహల్ అనేటటువంటిది. అక్కడ ఏం పెద్దగా లేదు అనేసి నేనేం షూట్ చేయలేదు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ బీదర్ ఫోర్ట్ మొత్తానికి మీరు అబ్జర్వ్ చేస్తే వీడియో మొత్తంలోని రౌండ్ బాల్స్ లాగా ఉంటాయండి. అప్పట్లో రాజులు వాడిన రాళ్ళు అంట ఇవి, యుద్ధాలకి వాటికి. సో అందుకని అవి బయట ఎక్కడంటే అక్కడ సైజెస్ వారీగా ఉంటాయి. దాని తర్వాత మ్యూజియంలోకి వెళ్దాం రండి, ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా చూపిస్తాను నేను మీకు. సో ఇదంతా కూడా మ్యూజియం, పెద్ద చిన్న అందరూ చాలా రష్ అయితే కొంచెం ఎక్కువే ఉంది. ఇవన్నీ ఆ రాజులు ఆ టైంలో యూజ్ చేసినటువంటి కత్తులు, కటార్లు, వాళ్ళ వెపన్స్. కరెక్ట్గా చెప్పాలంటే అన్ని వెపన్సే వాళ్ళవి. ఇవి ఏవి ఇంకా అండ్ వాళ్ళు చెక్కినటువంటి వాళ్ళ ఆర్కిటెక్చర్, ఇవి రెండు ఉన్నాయన్నమాట ఇక్కడ మొత్తానికి. ఇవి కూడా చిన్న చిన్న వెపన్స్ అంట చూడండి, రాళ్లలో కూడా వాళ్ళు చిన్న చిన్న వెపన్స్. అండ్ ఇగోండి ఇక్కడ చూపించాను కదా రౌండ్ బాల్స్, ఇలాగా రాయితోటి ఉన్నటువంటివి బయట ప్రతి చోట కనిపిస్తాయి. ఇవన్నీ వాళ్ళ తుపాకులు అవి. అదే ఇదంతా వాళ్ళ ఆర్కిటెక్చరు. సో ఇంక ఇక్కడ నుంచి మొత్తం అంతా ఆర్కిటెక్చరు, అటువైపు ఏమో ఇవి ఉంటాయన్నమాట వాళ్ళకి సంబంధించిన ఏంటంటారు ఐటమ్స్ లైక్ వెపన్స్ లాంటివన్నీ ఉంటాయి. ఇతల వైపు మొత్తం ఆర్కిటెక్చర్ ఉంటుంది. సో బయటికి వెళ్తే మళ్ళీ మహల్ మొత్తం మనం రౌండ్ వేసుకోవడమే. చాలా అంటే చాలా పెద్దదిగా ఉంది, చాలా అంటే చాలాది. మధ్యలో ఒక మనకి ఫుడ్ కోర్ట్ లాంటిది ఉందన్నమాట. టైమింగ్స్ 5 వరకు ఉంటుంది. మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 5 వరకు ఉంటుంది. దగ్గరలో ఉండే వాళ్ళైతే చక్కగా తిరుక్కోవడానికి టైం ఉంటుంది. మేము వన్ డే ట్రిప్కి వెళ్ళాము, మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేసేలాగా. ఇది చూసేసిన తర్వాత నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాము. అది నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. సో ఇక్కడ ఈ వెపన్స్ అన్నీ అయిపోయాక మేము బయటకు వచ్చేసాము. ఇంక ఇవి చూసేసాక బయటకు వచ్చేసామన్నమాట. సో ఇక్కడ కొన్ని ఇవి వాళ్ళ కత్తులు అలాంటివన్నీ ఉన్నాయి. సో నెక్స్ట్కి వచ్చిన తర్వాత ఇది ఒక డిఫరెంట్, ఇవి కూడా వెపన్స్ నేను చెప్పాను కదా మీకు, ఇవి కూడా వెపన్స్ అని నాకు అవి అక్కడ చదివితే కానీ తెలియలేదు. సో ఇది బయటకు వచ్చేసిన తర్వాత ఇది ఇంకొక మహల్ అన్నమాట. ఆ అవతల వైపు నుంచి వెళ్ళాలి. అది నేను లాస్ట్లో వెళ్ళాను, నేను మీకు అప్పుడు చూపిస్తాను ఆ వీడియో అనేటటువంటిది. ఫస్ట్ అయితే మేము ఫుడ్ కోర్ట్లోకి వెళ్ళి ముందు ఒక వాటర్ బాటిల్ తీసుకుందాము. ఈ జెండా పక్క నుంచి వెళ్ళాలి. ఇక్కడికి కార్స్ అన్నింటినీ అలౌ చేయట్లేదు. స్పెసిఫైడ్గా ఏమైనా పాసెస్ ఉంటే వాళ్ళని అలౌ చేస్తాడనుకుంటా, నాకు తెలీదు. ఆ అవతల గేట్ లాంటిది కనిపిస్తుంది కదా, అది ఇంకొక మహల్ అన్నమాట. సో ఇలా మహల్స్ అయితే ఉన్నాయి కానీ నాకు ఎక్కడ రూమ్స్ లాగా అంటే వాళ్ళ రూమ్స్, రాణి రూమ్స్, రాజు రూమ్స్ అంటే పెద్ద పెద్దగా ఉంటాయి కదా, అవి ఎక్కడా కనిపించలేదు. మేబీ లోపల లోపల ఏమైనా ఉన్నాయేమో తెలియదు. నాకు ఎం కనిపించింది, మా ఇనీషియల్ ఎం కనుక, అండ్ మైథిలి పేరు కూడా ఎంతో స్టార్ట్ అవుతుంది కనుక ఎం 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 అని గెంతింది. సో దాన్ని నేను చాలా వరకు షూట్ చేశాను అనమాట. ఇది ఫుడ్ కోర్ట్. ఇప్పుడు మనం చూస్తున్నదంతా ఈ గార్డెన్ మొత్తం ఫుడ్ కోర్ట్లోనే. అండ్ వాష్రూమ్స్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయన్నమాట, లేడీస్ అండ్ జెంట్స్. సో ఇదంతా కూడా మీకు ఇప్పుడు ఎక్కడ అంటే ఆ బార్డర్ ఆ చివర స్టోన్స్ వరకు కూడా మొత్తం అంతా ఇదేనండి, బీదర్ ఫోర్టే అనమాట. చాలా పెద్దది. ఇక్కడ ఒక నుయ్యి కూడా ఉంది, దాన్ని ఏదో వింతగా చూస్తున్నారు. నాకైతే నుయ్యి ఏం వింత అనిపించట్లేదు. సో నేను అందుకని మీకు ఏం చూపించట్లేదు. ఇప్పుడు మీకు అక్కడ రెడ్ కలర్ స్టోన్స్ వెనకాల ఉన్నాయి. సో మీకు ఒకసారి జూమ్ చేస్తాను చూద్దురుగా. సో ఇప్పుడు మీరు చూస్తే వెనకాల బాగా రాళ్ళలా కనిపిస్తున్నాయి కదా. నేను చాలా వరకు జూమ్ చేయడానికి చూశాను, బట్ అవ్వలేదన్నమాట. చాలా లాంగే ఉంది అదైతేను. దాని తర్వాత ఇది బీదర్ ఫోర్ట్ గురించి కొంత ఇన్ఫర్మేషన్ అక్కడ ఉంటే నేను అది కూడా మీకు షేర్ చేస్తున్నాను. సో ఫైనల్ ఫోర్ట్లోకి అయితే ఇక్కడ వెళ్తున్నాము. ఇది ఫైనల్ ఫోర్ట్. ఇంకా లోపలికి అవతల వైపు ఉంది, వాళ్ళు అలౌ చేయట్లేదు, కీస్ తాళాలు వేసేసారు. ఇది మాత్రమే మనం ఆ లోపలికి వరకు మాత్రమే వెళ్ళి రాగలం అన్నమాట. అన్నీ కూడా చిన్న చిన్న ఇటుక పెట్టెలు, అంటే లైక్ అన్నీ అగ్గిపెట్టెలాగా ఉన్నాయి. కానీ ఎక్కడ నాకు పెద్ద పెద్ద రూముల్లాగా రాణి రూము, రాజా రూమ్ అంటే నేను మహల్స్ అంటే పెద్ద పెద్ద గదులు, పెద్ద పెద్ద హాల్స్ అనుకున్నాను. అలాగేం అనిపించలేదు. అన్ని చిన్న చిన్న రూమ్స్. ఇదంతా ఆర్కిటెక్చరు అదంతాను. ఇది వాళ్ళ గార్డెన్ ఏరియా అనుకుంటాను. లెఫ్ట్ అండ్ రైట్ రెండు వైపులా గార్డెన్ ఉంటుంది. చుట్టూరుగా ఉన్నవి క్లోజ్ చేసి ఉన్నాయి. దగ్గరికి వెళ్ళాము. సో క్లోజ్ చేసింది కనుక నేను మీకు అది ఏంటి అనేది షేర్ చేయలేదు. సో లోపల ఏమైనా ఉంటే పెద్ద పెద్ద రూమ్స్ అందులో ఉండాలి. ఇంకా ఉందండి ఎం అనేటటువంటి దానికి మైథిలి ఇంకా ఇంకా దాన్ని పట్టుకుందనమాట. అగో ఆ మహల్లో ఏమైనా ఉంటే పెద్ద పెద్ద రూమ్స్ లాంటివి, అంటే రాణి రూము, రాజా రూము, లేకపోతే వాళ్ళ ఏంటంటారు వాళ్ళు కూర్చునే రాజా, మరి లోపల ఏమైనా ఉన్నాయేమో ఐడియా లేదు. ఇంకొక మహల్ అండి ఇది. ఇది ఇందాక చూపిస్తానని చెప్పాను కదా, సో అదనమాట. అది కూడా ఇలాగే ఉంది. దగ్గరికి వెళ్ళినా సరే అన్ని చిన్న చిన్న రూముల్లాగే ఉన్నాయి. చూడండి అన్నీ చిన్న చిన్న ఓపెనింగ్స్ లాగా ఉన్నాయి. సో ఇది బీదర్ ఫోర్ట్. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ అనేటటువంటిది చాలా వాల్యూ అండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఈ వీడియో ఇంకొంతమందికి సజెషన్లో ముందుకు వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోద్దు. Thank you.